మనుషులన్నాక గొడవలు పడ్డం కామన్. కానీ ఒక్కోసారి మనుషులు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాల వల్ల ప్రపంచమే ప్రమాదంలో పడే స్థాయికి వస్తుంది. ఇదిగో అందుకు బెస్ట్ ఎగ్జాంపులే ఈ కథ. ఇది చూశాక ప్రకృతి ముందు మనిషి ఎంత చిన్నవాడో మీకే అర్థమవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకే అర్థమవుతుంది ఆ నిర్ణయం ఏంటో, ఆ ప్రమాదం ఏంటో. మనిషికి తను దయదలచడం వల్లే తన చుట్టూ జీవులన్నీ బతుకుతున్నాయని ఒక బలమైన నమ్మకం ఉంటుంది. తనకిష్టం లేని జీవిని నాశనం చేయగలనని అనుకుంటాడు. కానీ తను కూడా వాటి సాయం వల్లే బతుకుతున్నానని తెలుసుకోవడానికి మాత్రం చాలా టైం పడుతుంది. అచ్చం ఇలాంటి సంఘటనే చైనాలో ఒకటి జరిగింది. పిచ్చుకలు పొలాల మీద పడి పంటల్ని నాశనం చేస్తున్నాయని 1958లో చైనా ప్రభుత్వానికి పిచ్చుకల మీద విపరీతమైన కోపం వచ్చింది. అంతే, ఇక మొత్తం పిచ్చుకల జాతినే నాశనం చేయాలని అక్కడి ప్రభుత్వం హుకుం జారీ చేసింది. పిచ్చుకల్ని చంపిన వారికి బహుమతులు కూడా ఉంటాయని ప్రకటించడంతో దేశమంతా పిచ్చుకల వేటలో పడిపోయింది. స్కూల్ పిల్లల దగ్గర నుంచి అధికారులు, సామాన్యుల వరకు అందరూ పిచ్చుకల వెంట పడ్డారు. పిచ్చుకలు కనిపిస్తే చాలు వాటిని రాళ్లతో, తుపాకులతో కొట్టి చంపేశారు. ఇంకొందరైతే ఏకంగా డప్పులు, శబ్దాలు చేస్తూ అవి ఎక్కడా వాలకుండా గాలిలో గంటల తరబడి ఎగిరేలా చేశారు. ఓపిక లేక అలసిపోయి పిచ్చుకలు నేల మీద పడి చచ్చిపోయేవి. దేశంలో ఎక్కడ చూసినా డప్పుల మోతే, ప్రతి వీధిలోనూ పిచ్చుకల శవాలే. అలా 1958లోనే కొన్ని కోట్ల పిచ్చుకల్ని చంపేశారు ఆ దేశ ప్రజలు. అయితే అసలు కథ ఇక్కడే మొదలైంది. దేశంలో పంట దిగుబడి ఒక్కసారిగా భారీగా పడిపోయింది. పిచ్చుకల్ని నాశనం చేయడంతో మిడతలు, గొంగళి పురుగులు లాంటి పంటల్ని నాశనం చేసే కీటకాలు విపరీతంగా పెరిగిపోయాయి. నిజానికి పిచ్చుకలు పంటల దగ్గరకు వచ్చేది ఈ కీటకాల్ని తినడానికి. ఇవి తిన్న తర్వాత వాటికి మరీ ఆకలిగా ఉంటే తప్ప ధాన్యం జోలికి పోవు. ఈ చిన్న ఎన్వైరన్మెంటల్ లాజిక్ని మనిషి మిస్ అయ్యాడు. ఈ లోపలే జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
ఆ తప్పిదం ఫలితంగా చైనా దేశంలో భయంకరమైన కరువు విలయ తాండవం చేసింది. ఓ అంచనా ప్రకారం 4 కోట్ల మందికి పైగా కరువుతో ప్రాణాలు కోల్పోయారు. అప్పుడిక నాలుక కరుచుకుంది ప్రభుత్వం. ఇక మీదట పిచ్చుకల్ని చంపకూడదని వెంటనే ఇంకో ఉత్తర్వు జారీ చేసింది. కానీ అప్పటికే చంపడానికి పిచ్చుకలు ఎక్కడున్నాయి? ఇక చేసేదేమీ లేక పొరుగు దేశం రష్యా నుంచి పిచ్చుకల్ని దిగుమతి చేసుకునే పరిస్థితి వచ్చింది. పర్యావరణానికి నష్టం కలిగించే పని చేసినప్పుడు ఈ పిచ్చుకల కథను గుర్తు చేసుకుంటే చాలు, మనిషి స్వభావం ఏంటో తెలుస్తుంది. చూశారుగా, ప్రకృతిలోని ఒక చిన్న జీవిని నిర్లక్ష్యం చేసినా కూడా ఒక దేశం ఎంత పెద్ద మూల్యం చెల్లించుకుందో. సంతోషంగా జీవించడానికి, మనుగడ సాగించడానికి ప్రతి జీవి కూడా ముఖ్యమే. ఈ అద్భుతమైన పిచ్చుకల స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరీ ముఖ్యంగా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో మాతో పంచుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.